Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా టెట్ మరియు డిఎస్సి ఇతర పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కరెంట్ అఫైర్స్ అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు అక్కడి నుంచి నేరుగా చూడొచ్చు. అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ మీరు ఫిజికల్గా కావాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఓకే, సో తొలిసారి మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. సో ఇక్కడ చూసినట్లయితే మనం జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి, మరిన్ని నియామకాలకు గ్రీన్ సిగ్నల్. సో ఈ నెలలో 3 కీలక నోటిఫికేషన్లు అనేవి రాబోతున్నాయంట ఫ్రెండ్స్. ప్రభుత్వం వినూత్న నిర్ణయం. సో ఇక్కడ రిజర్వేషన్లో మార్పులు, సీఎం రేవంత్ ఆలోచనతోనే కార్యాచరణ. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఉద్యోగ కల్పన, నిరుద్యోగులకు ఉపాధి లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన సీఎం రేవంత్ ప్రభుత్వం మరిన్ని నియామకాల దిశగా దృష్టి సారించింది. గతంలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకోసం ముఖ్యమంత్రితో పాటు మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైనటువంటి కార్యాచరణ రూపొందించనుందని తెలంగాణలో నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్న ఉద్యోగ ప్రక్రియలు మళ్లీ ప్రారంభం కానున్నాయి. గత ఏడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకుని నిలిపివేసిన ప్రభుత్వ నోటిఫికేషన్లను ఇప్పుడు ఒకదాని వెంట ఒకటి వెలువడనున్నాయి. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏడాదిలోగా 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామని, 2.5 ఏళ్లలో 1,00,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో నియామక సంస్థలు ఆ దిశగా సన్నద్ధమవుతున్నాయి. ఇప్పటికే పలు శాఖలు, సంస్థలు, కార్పొరేషన్లు తమ తమ పరిధిలో ఖాళీలను ప్రభుత్వానికి నివేదించాయి. సో ఇక్కడ ఆర్టీసీలో కొలువుల పండగ అనేది మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, కొత్త కార్డులతో డబుల్ బొనంజా, సన్న బియ్యంతో పాటు కొత్తగా ఆరోగ్యశ్రీ నిధులు రెడీ, వచ్చే నెలలో అందుబాటులో అనేవి ఉండడం జరుగుతుంది. సో దీని కంటిన్యూషన్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అయితే ఇక్కడ రెవెన్యూ శాఖలో పురోగతిలో ఉండగా విద్య, వైద్య, ఆరోగ్య శాఖలో పలు రకాల ఉద్యోగాల భర్తీ వేగంగా జరుగుతుంది. సో ఎస్సీ వర్గీకరణ చట్టంతో జాప్యమైనటువంటి ప్రక్రియ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం 2024-25 సంవత్సరానికి సంబంధించి పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి ముందుగానే ప్రణాళిక రూపొందించింది. మొత్తం 20 నోటిఫికేషన్లను జారీ చేసి విభిన్న శాఖల్లో నియామకాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఆ సమయంలో షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు రావడంతో కొత్త నోటిఫికేషన్ను నిలిపివేసింది. ఫలితంగా సెప్టెంబర్ 2024 నుంచి నియామక ప్రక్రియ పూర్తిగా నిలిచిపోయింది. ఇప్పుడు క్లారిటీ, మరింత స్పీడ్గా నియామకాలు. సో ఇది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టంపై స్పష్టతకు రావడంతో ఆ నిర్ణయానికి కేంద్రంగా చేసుకుని రోస్టర్ను ఫిక్స్ చేసి నియామక ప్రక్రియను మళ్లీ ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ముఖ్యంగా గడిచిన ఏడాది కాలంలో అనేక శాఖల్లో ఉద్యోగాలు రిటైర్ అవడంతో ఖాళీలు మరింతగా పెరిగాయి. ఈ పెరిగిన ఖాళీలను పరిగణలోనికి తీసుకుని తాజాగా జాబ్ క్యాలెండర్ను రూపొందించనున్నారు. సో ఇక్కడ ఈ నెలాఖరులో రెండు కీలక నోటిఫికేషన్లు, ఈ నెలాఖరులోగా చూసుకున్నట్లయితే తొలి రెండు పెద్ద నోటిఫికేషన్లు అనేవి విడుదలవుతున్నాయంట ఫ్రెండ్స్. సో చూసినట్లయితే మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,236 అంగన్వాడీ ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్లు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆర్టీసీలో 3,000కు పైగా పోస్టులకు ఇప్పటికే అనుమతి లభించిందని ఆర్టీసీ ఎండి సజ్జనార్ వెల్లడించారు. ఈ మూడు విభాగాలను మొదటి విడతలో పూర్తి చేసి యువతకు అంటే కొలువులు కల్పించేందుకు ప్రభుత్వం అనేది ప్రాధాన్యం ఇస్తుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా గ్రూపు పోలీస్, అదేవిధంగా గురుకులాల ఉద్యోగాలు తర్వాతే అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, సో ఇక్కడ ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీస్ విభాగంలో నియామక ప్రక్రియ మొదలవ్వాలి. మేలో గ్రూప్ 2 నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యమయ్యాయి. ఇప్పుడు వీటిని మళ్ళీ షెడ్యూల్ చేయనున్నారు. అలాగే గురుకుల, సింగరేణి కాలరీస్, ఇంజనీరింగ్ విభాగాల్లో నియామకాలు సో ఇక్కడ చూసుకున్నట్లయితే త్వరలో ప్రకటించే అవకాశం అనేది ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడు ఏ పరీక్ష స్పష్టత ఇవ్వనున్న ప్రభుత్వం అంటే ఇక్కడ ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్షల షెడ్యూలు, ఇటు రాష్ట్రంలోని ఇతర పరీక్షల సమయాన్ని పరిగణలోనికి తీసుకుని షెడ్యూల్ ఖరారు చేయాలి. అందుకే మంత్రుల బృందం ఈ విషయంపై ప్రత్యేకంగా సమీక్షించి స్పష్టత ఇవ్వనుంది. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఏ పరీక్ష ఎప్పుడు నిర్ణయించాలి అన్న దానిపై త్వరలోనే ప్రభుత్వ నిర్ణయం వెలువడుతుంది. సో అర్హులందరికీ అవకాశాలు, సో రిజర్వేషన్ల ప్రకారం నియామకాలు అనేవి ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈసారి విడుదలయ్యే నోటిఫికేషన్లు ఎస్సీ వర్గీకరణ చట్టానికి అనుగుణంగా రిజర్వేషన్లను అమలు చేయనున్నారు. కొత్తగా రూపొందించబోయే రోస్టర్ ప్రకారం ప్రతి విభాగానికి న్యాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో వెనుకబడిన తరగతులకు పెద్ద మొత్తంలో అవకాశాలు దక్కనున్నాయి. సో ఇక్కడ నిరుద్యోగులకు ఊరటనిచ్చే శుభవార్త ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలో ఇప్పటికే నిరుద్యోగులు నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నిరుద్యోగ సమస్యల మధ్య ప్రభుత్వ ప్రకటనలు రాష్ట్ర యువతకు శుభవార్తగా మారనున్నాయి. నెలల తరబడి ఎదురు చూస్తున్న యువతకు త్వరలోనే కొత్త అంటే ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ నియామకాల ప్రక్రియలు తుది దశకు చేరుకున్న వేళ కొలువుల జాతర మొదలైపోయిందనే సంకేతాలు ప్రభుత్వ వర్గాల నుంచి స్పష్టంగా వెలువడుతున్నాయి ఫ్రెండ్స్. సో అంటే దీన్ని బట్టి మనం చూసుకోవచ్చు ఇక జాబ్ క్యాలెండర్ అనేది రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి క్లారిటీ, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటుంది అనేది పూర్తిగా మనకి త్వరలో అందుబాటులో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో కంటిన్యూ చేయండి, బ్రేక్ అనేది ఇవ్వద్దు ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ రెవెన్యూ శాఖలో 217 పోస్టులు మంజూరు అనేవి ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ ఉత్తర్వులు జారీ, 15 రెవెన్యూ మండలాల్లో మరో 189 పోస్టులు త్వరలో భర్తీ. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రెవెన్యూ శాఖలో నూతనంగా పోస్టులను మంజూరు చేస్తూ ప్రభుత్వం అనుమతులు జారీ చేసింది. గురువారం ఈ మేరకు CCLAలో 217 పోస్టులను మంజూరు చేసింది. దీంతో పాటు 15 రెవెన్యూ మండలాల్లో 189 పోస్టులను కూడా త్వరలో భర్తీ చేయనుంది. CCLA అంటే చీఫ్ కమిషనర్ ఆఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్లో 217 పోస్టులను తెలంగాణ ప్రభుత్వం మంజూరు చేసింది. దీంతో పాటు 15 రెవెన్యూ మండలాల్లో 189 పోస్టులను కూడా త్వరలో భర్తీ చేయనుంది. ఇక కొత్తగా ఏర్పడినటువంటి 2 రెవెన్యూ డివిజన్ల కోసం 28 పోస్టులు మంజూరు చేసింది. ఈ మేరకు తెలంగాణ సర్కార్ ఉత్తర్వులు విడుదల చేసింది. సో ఇక్కడ ఈ పోస్టులను ఆదిలాబాద్ జిల్లా, మహబూబ్నగర్, వనపర్తి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, నల్గొండ, జోగులాంబ గద్వాల్ జిల్లాలో భర్తీ చేసేందుకు ప్రభుత్వం ఇక్కడ త్వరలో నోటిఫికేషన్ అనేది ఇవ్వనుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ టీచర్ల పదోన్నతుల కౌన్సిలింగ్ పునః ప్రారంభం అనమాట. ఈ నెల 26 వరకు కొనసాగనున్న ప్రక్రియ, ఉత్తర్వులు జారీ చేసినటువంటి పాఠశాల విద్యాశాఖ. ఇక్కడ పదోన్నతులకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఉంది, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నకిలీ సర్టిఫికేట్లతో 59 మందికి ఉద్యోగాలు. సో ఇక్కడ తెలంగాణ పోలీస్ శాఖలో కలకలం, వెరిఫికేషన్ ప్రక్రియలో గుర్తింపు, CCSలో ఫిర్యాదు చేసినటువంటి అధికారులు, పోలీసుల దర్యాప్తు ప్రారంభం. సో ఇక్కడ పోలీసు యొక్క నియామకాల్లో కూడా 59 మంది నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట ఇది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ టీజీ ఐసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల, 29 వరకు సర్టిఫికేట్ అనేది వెరిఫికేషన్ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీని యొక్క అప్డేట్ కనుక MBA, MCA కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించేటి GICET 2025 counselling ప్రక్రియ షెడ్యూల్ను ఉన్నత విద్యామండలి విడుదల చేసింది. టీజీ ఐసెట్ ప్రవేశ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు వెబ్ కౌన్సిలింగ్కు ఇక్కడ దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. ఈ నెల 20 నుంచి 28వ తేదీ వరకు ఆన్లైన్లో వివరాలను నమోదు, అదేవిధంగా ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపు, సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు ఇక్కడ స్లాబ్ బుకింగ్కు అవకాశం కల్పించారు. 22 నుంచి 29వ తేదీ వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనుంది. 25 నుంచి 30 వరకు వెబ్ ఆప్షన్లు అనేవి నమోదు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. 30న వెబ్ ఆప్షన్లు, అదేవిధంగా ఫ్రీజింగ్కు అవకాశం కల్పించారు. సెప్టెంబర్ 2వ తేదీ ఫస్ట్ ఫేజ్ సీట్ల కేటాయింపు జరగనుంది. సీటు పొందిన అభ్యర్థులు సెప్టెంబర్ 2 నుంచి 5 మధ్యలో సంబంధిత కాలేజీల్లో ట్యూషన్ ఫీ చెల్లించి అదేవిధంగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది friends. So okay, so next చూసినట్లయితే ఫైనల్ ఫేజ్ షెడ్యూల్ కూడా ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మోడల్, అదేవిధంగా కేజీబీవీ టీచర్లకు ఉత్తమ పురస్కారాలని విద్యాశాఖ ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. సో ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళు, కేజీబీవీలు, ఎయిడెడ్ పాఠశాలలో పనిచేసే టీచర్లు కూడా ఇక నుంచి ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కారాలకు అర్హులే అన్నమాట.
సో ఈ మేరకు విద్యాశాఖ గురువారం ఇంతకు ముందు ఉన్న నిబంధనలు సవరణ చేస్తూ జీవో 26 అనేది జారీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేసినందుకు అందరికీ thank you. Thank you friends. Have a nice day.